హలో నమస్తే అస్సలాము అలైకుం. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ వంకాయ చిన్న చేపలు.
ఏం
లేదండి, దీన్ని చేసుకోవడం చాలా ఈజీ. ఇందులో ఒక మామిడికాయని కూడా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. గురివింద గింజ తన నలుపుని ఎరగదట. అలాంటి వ్యక్తులు చాలా మంది ఉంటారండి. పెళ్ళయి పిల్లలు పుట్టిన తర్వాత ఒక అమ్మాయి లావుగా అయిందనుకోండి,
ఏం చెప్తారు? ఓర్వలేని జనాలు తిని తిని లావైపోతున్నారు అని అంటారు.
ఏముంది పని, వాళ్ళ ఆయన తెచ్చింది తినడమేగా.
అదే వాళ్ళ అమ్మాయి లావైందనుకోండి,
ఏం చెప్తారు? అమ్మో రెండు పెద్ద ఆపరేషన్లుగా, ఆపరేషన్లు చేసుకుంటే అంట అలానే లావవుతారంట అంటారు. అంతే కదండి, జనాలు ఇలానే ఉన్నారు కదా.
ఈ పని
పని లేని జనాలకి వాళ్ళ వరకు వచ్చేంత వరకు ఏమీ తెలియదండి, ఒకళ్ళకి వంక పెట్టడం తప్ప.
ఆ!
అలాగే గురువింద గింజకి తన కింద నలుపు తనకు చూసుకోవడం తెలియదంట.
నా
సామెత కరెక్ట్ గా సూట్ అయ్యిందో లేదో ఒక లైక్ ఇచ్చి నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.